Make America great again అంటూ గద్దెనెక్కిన Donald Trump United States of అమెరికాను ఏం చేయబోతున్నారు? ప్రపంచ దేశాల్లో అమెరికాను ప్రత్యేకంగా చేయడం అటుంచి ఒంటరిని చేయబోతున్నారా? ఎందుకంటే వీసాలపై కఠిన నిబంధనలు పెట్టిన ఆయన తాజాగా గ్రీన్ కార్డ్ లాటరీ సిస్టమ్ పైన నిషేధాన్ని విధించారు. ఇది ఎన్నాళ్ళు కొనసాగుతుందో చెప్పలేకపోయినా ట్రంప్ అస్తవ్యస్త నిర్ణయాలతో అమెరికాలోనే జనం చీకొడుతున్నారన్నది మాత్రం నిజం.
అమెరికాకి గోల్డెన్ ఎరా, స్వర్ణయుగం తెస్తానంటూ ట్రంప్ చేస్తోందేంటి? అసలు అమెరికాకి ఇంకెవరినీ రానీయకపోవడమే ట్రంప్ విధానమా? గ్రీన్ కార్డు లాటరీ సిస్టమ్ని సస్పెండ్ చేసిన ట్రంప్ ఇంటర్నెట్లో ఈ తరహా ప్రశ్నలే ఎదుర్కొంటున్నారు. H1B వీసాల ఫీజు పెంచడం, ఇమిగ్రేషన్ విధానాన్ని నిలిపివేయడం, సోషల్ మీడియా వెట్టింగ్ పేరుతో వేధించడం తర్వాత ట్రంప్ చూపు గ్రీన్ కార్డ్ లాటరీ సిస్టంపై పడింది. దీంతో ఎప్పట్నుంచో అమెరికాలో అమలవుతోన్న ఈ వలస విధానంపై డొనాల్డ్ ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. బ్రౌన్, MIT యూనివర్సిటీల్లో కాల్పులకు పాల్పడిన నిందితుడు లాటరీ వీసా ద్వారానే దేశంలోకి ప్రవేశించాడని తేలడంతో గ్రీన్ కార్డు లాటరీ కార్యక్రమాన్ని తక్షణమే నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. డొనాల్డ్ ట్రంప్ ఆదేశాల మేరకు United States Citizenship and Immigration Services USCIS ఈ కార్యక్రమాన్ని నిలిపివేయాలని ఆదేశించినట్లు Homeland Security Secretary Kristi Noem social media platform ఎక్స్లో తెలిపారు. ఇంతటి ఘోరానికి పాల్పడిన వ్యక్తిని మన దేశంలోకి అసలు అనుమతించాల్సింది కాదంటూ పోస్టు చేశారు. పోర్చుగల్ జాతీయుడైన క్లాడియో నెవెస్ వాలెంటే బ్రౌన్ యూనివర్సిటీలో కాల్పులు జరిపి ఇద్దరు విద్యార్థులను చంపి మరో 9 మందిని గాయపరిచాడు. అలాగే MITలో ఒక ప్రొఫెసర్ను కూడా హత్య చేశాడు. ఆ తర్వాత గురువారం సాయంత్రం తుపాకీతో కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. నిందితుడు 2017లో డైవర్సిటీ వీసా లాటరీ ద్వారానే చట్టబద్ధమైన శాశ్వత నివాస హోదా పొందాడని తెలుస్తోంది. అయితే ఎవరో ఒకరు చేసిన తప్పుకు అసలు వ్యవస్థనే రద్దు చేయడం ట్రంప్కే చెల్లింది. అమెరికాలో తక్కువ ప్రాతినిధ్యం ఉన్న దేశాల వారికి ప్రతి ఏటా లాటరీ పద్ధతిలో 50,000 గ్రీన్ కార్డులు జారీ చేసేందుకు కాంగ్రెస్ ఈ డైవర్సిటీ వీసా ప్రోగ్రాంను రూపొందించింది. ట్రంప్ చాలా కాలంగా ఈ లాటరీ విధానాన్ని వ్యతిరేకిస్తున్నారు. తాజా ఘటనను కారణంగా చూపి తన వలస విధాన లక్ష్యాలను ముందుకు తీసుకెళ్తున్నారని విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ట్రంప్ తాజా నిర్ణయంపై స్థానికులు, ఇతరులు కోర్టుకెళ్లడం ఖాయంగా కనిపిస్తోంది.